Kiran TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ నెల రాశి ఫలితాల గురించి మాట్లాడుకుందాం. సెప్టెంబర్ 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది కదా, అన్ని రాశుల వారికి కూడా ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
షూర్ అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది. గ్రహణం అనేటువంటిది కుంభరాశిలో పడుతుంది.
ఓకే.
కుంభరాశిలో పడుతున్నందుకు గ్రహణ ప్రభావం కుంభానికి, మీనానికి, మకరానికి, మిథునానికి, తులకి ఉంటుంది.
ఓకే.
అయితే ఒక్కొక్క రాశికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మంత్ అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి కుంభరాశిలో రాహు, మీనంలో వక్రించిన శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రుడు ఉన్నాడు. ఆ యొక్క శుక్రుడు 14వ తేదీ నుంచి సింహంలోకి మారుతున్నాడు. సింహంలో రవి కేతువులు కలిసి ఉన్నారు, బుధుడు కూడా కలిసి ఉన్నాడు. సో ఆ బుధుడు 14వ తేదీ ఆయన మారుతున్నాడు కన్యలోకి, తన ఓన్ హౌస్లోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్లోకి వస్తున్నాడు.
ఓకే గురుగారు.
సన్ వచ్చేసి 17వ తేదీ మారుతున్నాడు కన్యారాశిలో. కన్యారాశిలో ప్రస్తుతం ఉన్నటువంటి కుజుడు 14వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. అయితే ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఒక్కొక్క లగ్నం నుంచి అయితే లగ్నం తీసుకోవాలి ఫస్ట్.
ఓకే.
లగ్నం తెలియదు అనుకునేవారు రాశి తీసుకోవచ్చు. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం.
తప్పకుండా గురుగారు. గురుగారు, మళ్ళీ ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు పాటించమంటారు?
ధనుసు వారికి కనుక చూసుకుంటానమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గ్రహణం మూడో స్థానంలో పడుతుంది, చాలా మంచిది, ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పరాక్రమము, ధైర్యము, ఒక ధైర్యంగా ఒక స్టెప్ వేయడము, ఇంటర్వ్యూస్కి వెళ్ళడం ద్వారా సక్సెస్ అవ్వడము, సిబ్లింగ్స్తో కొంత సక్సెస్ రావడం, సిబ్లింగ్స్ మూలంగా వీళ్ళకి ఏదైనా విదేశీ అవకాశాలు రావడం అనేటువంటిది వస్తుంది. కాకపోతే ఎంతైనా గ్రహణ ప్రభావంలో ఎంతో కొంత నెగిటివిటీ కూడా కొంత ఉంటుంది కాబట్టి వీళ్ళు ఎక్కడైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు, మెయిల్ చేసేటప్పుడు, మెసేజ్ చేసేటప్పుడు ఇవి కొంచెం చూసుకొని ఒక్కోసారి అలా ఉంటుందని మనం ఏదో మెసేజ్ పంపిస్తాం, కానీ అక్కడ ఒక చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ జీవితం మార్చేస్తుంది.
జాగ్రత్తగా చేసుకోవాలి. అవును, నిజమే.
అవతల వాళ్ళు నెగిటివ్గా భావించవచ్చు, పాజిటివ్గా భావించవచ్చు. దాన్ని ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరికి మీడియేటింగ్ ద్వారా ధనయోగం ఉంది. ఎందుకంటే నాలుగో అధిపతి వక్రించి మూడులోకి వస్తున్నాడు కాబట్టి ఏదైనా గతంలో ఏదైనా ఒక ప్రాపర్టీ వెహికల్ అమ్ముదాం అనుకునేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది.
ఆహా.
చేస్తున్నటువంటి కన్స్ట్రక్షన్స్ విషయంలో కొంత మార్పులు చేయాలని మళ్ళీ ఆపడము ఇట్లాంటివి ఉంటాయి. అలాగే కొంత విద్యా సంబంధించిన విషయంలో ఆన్లైన్లో నేర్చుకునేటువంటి యోగం ఎక్కువగా ఉంది చెప్పాలంటే.
ఓకే
ఉద్యోగంలో కొంత స్నేహితుల మూలంగా, లేకపోతే ఇక్కడ విదేశీ అవకాశాలు రావట్లేదు కాబట్టి నేను మానేస్తానని కొంచెం తొందరపడేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశంలో ఉద్యోగ సంబంధించిన విషయాలు లేదా సంతానం కోసం ఒక్కోసారి మానేస్తారు కొంతమంది. అటువంటి విషయాలలో జాగ్రత్త వహించాలి. అలాగే మరీ ఎక్కువగా ఇబ్బంది ఉందనుకునేటువంటి వారు నరసింహస్వామి ఆరాధన లేదా ఆంజనేయ స్వామి ఆరాధన, ఆ సీట్లో కూర్చున్నప్పుడు కొంచెం ఒక్కసారి స్కందుణ్ణి తలుచుకోవడం చేసినట్లయితే బాగుంటుంది. ఉద్యోగం సంబంధించినటువంటి విషయాలలోనే కొంత ఏదైనా ఇబ్బంది ఉన్నటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అని చెప్పి చేసుకున్నట్లయితే వీరికి అన్ని విధాలు బాగుంటుంది. అదేవిధంగా ఈ షష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నందుకు కొంచెం రుణ సంబంధించిన విషయాల్లో చేస్తున్నటువంటి ఉద్యోగంలోనే వేరే వాళ్ళకి రుణం ఇచ్చి అక్కడ కొంత రుణం మూలంగా కొంత ఒత్తిడి ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళకి వివాహ నిర్ణయాలు థర్డ్ వీక్ నుంచి చాలా అనుకూలంగా ఉంటుంది. థర్డ్ వీక్ తర్వాత నుంచి వీళ్ళకి థర్డ్ వీక్ నుంచి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి చాలా చాలా అనుకూలంగా ఉంది వీరికి చెప్పాలంటే.
ఓకే.
ఇక వీరు నిత్యము చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చేసుకోవాలి.
ఓకే గురుగారు.
దీనివల్ల వీరికి పంచమాధిపతి దశమంలో ఉన్నందుకు cinema field, acting, YouTube channels నడిపేటువంటి వారికి, ధనస్సు రాశి వారికి ఎంత వీరు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్ర పఠనం చేసుకుంటుంటే అన్ని విధాలా బాగుంటుంది వీరికి.
బాగుంటుంది. ఓకే, తప్పకుండా గురుగారు.